హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చాలా మంచి ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఇల్లు కట్టి ఒక ఐదు సంవత్సరాల పైబడి అవుతుంది అంతే. కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే. ఇంకా వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ ఇల్లు ఏదైనా అమ్ముకోవడా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. ఇంకొక విషయం ఏంటంటే, మరి ముఖ్యంగా మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే సంప్రదించండి ప్లీజ్. ఇప్పుడు ఈ ఇంటి వివరాలు నేను క్లియర్గా మీకు వివరిస్తాను, దయచేసి క్లియర్గా వినండి ఫ్రెండ్స్. ఇది నూట ఇరవై ఐదు గజాల నార్త్ అండ్ వెస్ట్ కార్నర్ ఇల్లు ఫ్రెండ్స్. కింద టూ బిహెచ్కే హాలు, ఒక విశాలమైన కిచెను, అలాగే రెండు బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్లు. ఇంటీరియర్ వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే పైకి వచ్చేసరికి hall same as it is, same interior ఉంటుంది ఫ్రెండ్స్. కప్బోర్డ్స్ కానీ, అలాగే టైల్స్ కానీ అన్ని బ్రాండెడ్ వాడారు ఫ్రెండ్స్. స్విచ్చెస్ వచ్చేసరికి లెగ్రాండ్, అలాగే ఫెనోలెక్స్ వైరింగ్ వాడారు ఫ్రెండ్స్. చాలా బాగా కట్టుకున్నారు ఇల్లు. ఈ ఇంటి గల ఓనర్ గారు వాళ్ళే ఉంటున్నారు ఫ్రెండ్స్. ఇది మన రాజమండ్రి దివాన్ చెరువు ఉన్నది కదా ఫ్రెండ్స్, రాజమండ్రి దివాన్ చెరువు ఉంది కదా, ఆ దివాన్ చెరువు దగ్గరే కెనరా బ్యాంక్ ఉంటుంది. కెనరా బ్యాంకు వెనకాల మూడో ఇల్లే ఈ బిల్డింగ్ ఫ్రెండ్స్. దయచేసి ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే ఈ ఇల్లు నూట ఇరవై ఐదు గజాల్లో కట్టారు. కాస్ట్ వచ్చేసరికి అరవై మూడు లక్షల వరకు చెప్తున్నారు. అందులో రేటు ఎంతో కొంత తగ్గించి ఇచ్చే అవకాశం మాత్రం ఉంది. మెయిన్ రోడ్డుకి కమర్షియల్గా కూడా చాలా ఉపయోగపడుతుంది. మెయిన్ రోడ్డుకి కేవలం ఒక నూట యాభై మీటర్ల దూరంలోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మాత్రం క్లియర్గా గమనించండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి మంచి రెంటలు వస్తాయి. కింద అట్లీస్ట్ పదిహేను వేల రూపాయలు వస్తుంది, పైన ఒక పదిహేను వేల రూపాయలు వస్తుంది. మొత్తం కలిపి ముప్పై వేల రూపాయలు రెంట్లు వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మెయిన్ బ బైపాస్ రోడ్డుకి ఆనుకునే ఒక నూట యాభై మీటర్ల దూరంలోనే ఇల్లు ఉంది కాబట్టి మంచి రెంటలు వచ్చే అవకాశం మాత్రం ఉంది. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఓనర్ని సంప్రదించండి, మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఇది మాత్రం గమనించండి. ఇప్పటి వరకు చూసినందుకు thank you. ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much.